డ్రగ్స్ దందాలో దొరికిన వాడిని వెనకేసుకొస్తున్న జగన్ అని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి యువతకు అలవాటు చేస్తూ వారి బంగారు భవిష్యత్తును నాశనం చేస్తున్న YCP student union leader Kondareddy చిన్న పిల్లాడు అంటూ జగన్ సర్టిఫికేట్ ఇవ్వడం దారుణమని అన్నారు.
నేను చేసింది తప్పు, నా యావది ఆస్తిలో 90% నేను ఈ భగవంతునికి రాసిస్తాను, నన్ను ఇప్పటికైనా క్షమించండి అని అతనే పశ్చాత్తాపంతో ఈరోజు ఉంటే, మీరు ప్రెస్ మీట్ పెట్టి చిన్న తప్పుకు ఈ ప్రభుత్వం ఇంత రాద్ధాంతం చేస్తుందని మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది అని మీకు తెలియజేసుకుంటున్నా. మేము జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, మీ లెక్కలో చిన్న తప్పు అంటే ఏంది, పెద్ద తప్పు ఏది అని నేను అడుగుతున్నా. మీరు మీ బాబాయిని చంపిన వారిని ఈరోజు వెనకేసుకొని వస్తున్నారు. మీ కుటుంబంలోనే మీతో ఎవరైతే ఈరోజు ప్రయాణిస్తున్నారో ఆ కేసులో ముద్దాయిలుగా ఉంటూ సంవత్సరాలు జైల్లో ఉంటే కూడా ఈరోజు ప్రజలను మభ్యపెట్టే పరిస్థితిలో మీరున్నారు. ఈరోజు మీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు ఏ రంగంలో అడుగు పెట్టలేదు. ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూములు వదలలేదు, ప్రకృతికి సహజంగా వచ్చిన వనరులు వదలలేదు, విద్యాలోకాన్ని వదలలేదు, లిక్కర్ను వదలలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క రంగంలో మీరు, మీకు సంబంధించిన అనుయాయులు అన్ని రంగాలను నిర్వీర్యం చేస్తూ వచ్చారు. ఇప్పటికి కూడా 11 సీట్లు వచ్చిన తర్వాత కూడా మీలో ఏ విధమైన పశ్చాత్తాపం లేదు. ఇప్పటికి కూడా ఇంకా ప్రజలను మభ్యపెట్టే పరిస్థితిలో, అలాగే మీ పార్టీ క్యాడర్ను ఉత్తేజపరిచే పరిస్థితిలో మీరు ఉన్నారంటే మాకైతే అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఈ పరకామణి కేసులో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ఉంది. మేము ఎవరిని ప్రలోభ పెట్టలేదు. ఈరోజు అధికారులు ఎవరైతే ఏసీబీ అలాగే సిఐడి అధికారులు ఎవరైతే ఈ కేసు మీద ఇంట్రాగేషన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, వీడియోలు, సీసీ ఫుటేజీలు ఉన్నాయి. అలాగే ఎవరైతే దీంట్లో నిందితుడిగా మీరు పేర్కొన్నారో ఆ పేర్కొన్న వ్యక్తే నేను ఈ తప్పులు చేశానని అంగీకరించడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇంకోటి కొసమెరిపోయిందంటే, ఈరోజు మీరు ఎవరిని రక్షించేదానికి ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. దీని వెనకాలైతే ఒక కుట్ర ఉంది. మీరు మొన్న ప్రెస్ మీట్ పెట్టిన క్షణాల్లోనే ఈరోజు ఆ రోజు మీ సోషల్ మీడియా, మీ వైసీపీ ప్లాట్ఫాముల్లో కూడా అవన్నీ మా మాధ్యమాల్లో అంతా బయటకు వస్తున్నాయంటే మీరు దీని మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? మీరు చిన్న తప్పే అన్నారు, ఇంత చిన్న తప్పుకు మీరు హైగా ఎందుకు, హైపర్గా ఎందుకు రెస్పాండ్ అవుతున్నారో మాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు రవికుమార్ అనే వ్యక్తి దోషిగా నిరూపమయ్యాడు. దీని మీద చర్యలు తీసుకుంటాం, దీని ప్రభుత్వం దీని మీద పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా చాలామంది మనందరికీ తెలుసు, ఈ కేసులో ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లో ఒకరైన సిఐ సతీష్ ఎలా చనిపోయాడు, ఆయన హత్య ఆత్మహత్య ఒకసారి మీరు మీ మనస్సాక్షికి అడగాలి. ఈ కేసులోనే ఒక మనిషి, ఒక ఆఫీసర్, ఈ రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగి, పోలీసుకి సంబంధించిన అధికారి కూడా దీంట్లో చనిపోయాడంటే దీంట్లో ఎంత కాన్స్పిరసీ ఉంది, ఎంత కుట్ర జరిగిందో ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఏదో మీడియా సమావేశాలు పెట్టాలా, మీడియా సమావేశాల్లో రాష్ట్రం గురించి, రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి, అలాగే మంత్రివర్గం నుంచి మీరు తప్పుడు ప్రచారాలు చేసేదానికి ఇలాంటి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని నేను తెలియజేసుకుంటున్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ప్రజల యొక్క, ముఖ్యంగా యువత బాగోగుల కోసం రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ని తీసుకొని రావడం జరిగింది. మీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా యథేచ్ఛగా రాష్ట్రంలో ఉన్న 10 సంవత్సరాల యువకుడు నుంచి వృద్ధుల వరకు గంజాయి, గన్మెటల్, అలాగే ఏవైతే మారక ద్రవ్యాలు ఉన్నాయో ఈ రాష్ట్ర వ్యాప్తంగా చలామణి అవుతూ పిల్లలు కూడా దీనికి బానిసలై వాళ్ళ తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తే, ఏదైతే టాస్క్ ఫోర్స్ మేము ఈగల్ ద్వారా ఏర్పాటు చేసినామో రాష్ట్ర వ్యాప్తంగా ఉక్కుపాదం మోపే పరిస్థితిలో మా ప్రభుత్వం ఉంది. అలాగా మేము ఒక పక్కల ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను రక్షిస్తా పోతా ఉంటే మీరు చేస్తున్న అరాచకం ఇంత అంత కాదు. మీరు మొన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ విశాఖ జిల్లా అధ్యక్షుడు పులగం కొండారెడ్డి, ఆయన ఒక రౌడీ షీటర్, ఒక దొంగ. అలాంటి వాడిని మీరు వెనకాల వేసుకొని రావడం ఎంతమటుకు నిజమని అడుగుతున్నా. ఈరోజు మన ఎవరైతే ఈ మీడియా చూస్తున్నారో ఒకసారి గమనించండి. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, బాగా చూడండి. మీ నాయకుడు, విద్యార్థి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి నాయకుడు ఈ డ్రగ్స్ దందాలో ఉన్నారు. ఈ డ్రగ్స్ దందాలో ఉండి విద్యార్థులు ఇంజనీరింగ్ చదివే వాళ్ళకు, మెడికల్ చదివే వాళ్ళకు, అలాగే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న కాలేజీలకు, హాస్టల్స్కు సప్లై చేస్తూ ఉంటే ఇది కూడా చిన్న తప్పేనా అని మేము అడుగుతున్నాం. ఈరోజు పరకామణిలో డబ్బులు దొంగలిస్తే చిన్న తప్పే, బాబాయిని చంపిన వాళ్ళు చిన్న తప్పే. అలాగే ఇలాగా ముక్కు పచ్చలాని పిల్లలకు గంజాయి అలాగే డ్రగ్స్ అమ్మేవాడు కూడా మంచివాడంటే మీరు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను ఏ విధంగా మభ్యపెడుతున్నారని అడుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏవైతే అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయో అసాంఘిక కార్యక్రమాలు చేసే నాయకులైతేనే రౌడీల మీద అయితే ఉక్కుపాదం మోపే పనిలో ఉంది. మీరు ఎంత గగ్గోలు పెట్టినా తప్పు చేసిన వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి అందరికీ తెలుసు. ఎవరైతే నీ వెనకాల అడుగులకు ముడుగులు వచ్చారో రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఈరోజు మీ మాజీ ఎవరైతే మంత్రివర్యులు ఉన్నారో ఆయన్ను కూడా జైలు పాలు చేయడం జరిగింది. ఈ దందాలో ముఖ్య పాత్ర మీది. సుమారుగా వందలాది వేలాది మంది ప్రాణాలు కారకులైన మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడ లిక్కర్కు సంబంధించి చిన్న పొరపాటు జరిగినా కూడా ముఖ్యమంత్రి గారు ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎంత వారినైనా కటకటాలు పాలు చేసే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే మేము ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాం.